So hi hello friends, welcome back to abhitalks. So నిన్న వ్లాగ్ చూసారు కదా, మేము తిరుపతి వెళ్ళాము, ఫస్ట్ డే చూసారు. సో ఇవాళ ఆఫ్టర్ దర్శనం ఆఫ్టర్ దర్శనం మేము రూమ్కి వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని సో వెళ్ళాలన్నమాట. మళ్ళీ పైన ఉన్న ప్లేసెస్ కవర్ చేద్దాము అనుకున్నాము, ఎందుకంటే మేము ఎప్పుడు చూడలేదు. సో చూద్దాము అనేసి వెళ్తున్నాం. సో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి జపాలి తీర్థము. జపాలి అంటే జపాలి మహర్షి అక్కడ తపస్సు చేశారంట, అందుకనేసి ఆ ప్లేస్కి ఆ మహర్షి పేరు వచ్చేసింది. సో ఇక్కడ హిస్టరీ ఏంటంటే హనుమంతుడు ఫస్ట్ బర్త్ ప్లేస్ అంట. సో ఇక్కడ వెళ్తున్నాము. సో ఇక్కడ స్టెప్స్ వచ్చేసి హాఫ్ క్లిమ్ చేసేది ఉంటాయి, తర్వాత డౌన్ స్టేర్స్ ఉంటాయి. సో ఫస్ట్ అంటే హాఫ్ ఎక్కడం ఉంటుంది, తర్వాత దిగడం ఉంటుంది అనమాట. సో ఆ ఎన్విరాన్మెంట్ అదంతా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము, చాలా బాగా అనిపించింది యాక్చువల్లీ. That పిల్లలు ఉంటే ఏదో ఒక హడావిడి ఉంటుంది, అంటే అభి ఏదో ఒకటి చేయడము, దానికి మేము నవ్వడము, అలా బాగా ఎంజాయ్ చేసాము. సో సో ఇక్కడ ఇలా రాళ్ళు పెడతారంట, ఎవరికైతే ఓన్ హౌస్ కట్టుకోవాలి అలా ఉంటుందో అక్కడే ఇలా లైక్ త్రీ స్టోన్స్ కానీ అలా పెడతారంట. సో మేమైతే పెట్టలేదులేండి. సో వెళ్తున్నాము, మధ్యలో కోతులు ఇలా అన్నీ చూసుకుంటూ బాగా ఎగ్జైట్ అవుతున్నారు. అంటే అభికి అట్లా దగ్గర నుండి చూడడం బాగా అనిపించింది. బట్ కాకపోతే మరీ దగ్గరికి వెళ్తే ఏడుస్తున్నాడు. సో అలా అయింది. ఇది ఉడత అండి, అది మనం ఏది ఇచ్చినా కూడా తింటుంది. వాళ్ళు అక్కడ కొబ్బరి ఏదో సంథింగ్ పెడతా ఉంటే అవన్నీ తింటూ ఉంది. సో ఫైనల్లీ ఇక్కడ రీచ్ అయిపోయినాము. ఇది జపాలి ప్లేస్ అన్నమాట. సో జపాలి అయిపోయిన తర్వాత ఆకాశగంగ వెళ్ళాము. ఆకాశగంగ పాప వినాశనం సేమ్ రూట్లో ఉంటాయి, within like two kilometres three kilometres అలా ఉంటుంది అంతే. సో ఆ త్రీ ఒకేసారి కవర్ చేసాము. ఆకాశగంగ చూసేసుకొని పాప వినాశనం వచ్చేసినాము. సో అన్నీ ఒక వన్ అవర్ టూ అవర్స్లో మ్యాక్సిమం అయిపోతాయి, కవర్ చేసేయచ్చు. సో ఇక్కడ పాప వినాశనంకి వచ్చి అక్కడ కాసేపు కూర్చొని వెళ్ళాము. తర్వాత మళ్ళీ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళాము. శ్రీవారి పాదాలు ప్లస్ శిలాతోరణము రెండు ఒకే ఒకే చోటు ఉంటాయి. సో అవి చూ అవి కూడా చూసేసాము. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారు అసలు. బట్ కాకపోతే చాలా స్ట్రెయిన్ అయిపోతారు, ఎందుకంటే స్టెప్స్ మ్యాక్సిమం అన్ని చోట్ల ఇలా ఎక్కేదే ఉంటుంది, క్లైంబ్ చేసేదే ఉంటుంది. సో చాలా కాళ్ళు ఇదైపోతాయి.
సో చూడాలనుకున్న వాళ్ళు కొంచెం ప్లాన్ చేసుకొని నీట్గా లైక్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని ప్లాన్ చేసుకొని, దర్శనం ఎప్పుడు అనే దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని అన్నీ విజిట్ చేయొచ్చు మనము. జస్ట్ వన్ డేలో ఇవన్నీ చూసేయచ్చు. దర్శనం తర్వాత మాకు అంతే, దర్శనం తర్వాత ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్లో అన్నీ కంప్లీట్ చేసుకున్నాము. సో శిలాతోరణంకి వెళ్ళాం మళ్ళీ లాస్ట్లో. శిలాతోరణం దగ్గర కాసేపు టైం స్పెండ్ చేసి అక్కడ వచ్చేసాము. సో ఇలా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మేము పూజ చేసుకుంటాము. అంటే లడ్డు కానీ అదంతా దేవుడి దగ్గర పెట్టేసి టెంకాయ కొట్టుకుంటాము. సో ఈ పటం మేము తిరుపతిలో తెచ్చినాము, కళ్యాణ వెంకటేశ్వర స్వామి పటము. సో ఇలా పూజ చేసేసుకొని కంప్లీట్లీ తిరుపతి దర్శనం అయితే చాలా బాగా చేసుకొని ఇలా ఇంటికి వచ్చి పూజ చేసుకొని హ్యాపీగా ఉండింది. So thanks thanks to God actually. So yeah, so that's it. Thank you. Bye bye.